అడ్డు అదుపు లేకుండా పెరిగిన నిత్యావసర సరుకుల ధరలు తగ్గించి పెట్రోల్ డీజిల్ ధరలను జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ నేతలు కలెక్టరేట్ ముందు ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవారెడ్డి మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తూ పేద మధ్యతరగతి ప్రజల నడ్డి విరుస్తుందని, పెరిగిన నిత్యావసర ధరలు వెంటనే తగ్గించాలని, పెట్రోల్ డీజిల్ ధరలను జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం నిత్యావసర వస్తువులపై అధికంగా ట్యాక్సీలు పెంచడంతో నిత్యావసర వస్తువుల ధరలు అమాంతంగా పెరిగాయన్నారు. నరేంద్ర మోదీ దేశం కోసం ధర్మం కోసం అంటూ దేశంలో ఉన్న ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ కంపెనీలకు అమ్ముకుంటున్నారని, నేషనల్ మానిటేషన్ పైప్ లైన్ పేరుతో 6 లక్షల కోట్ల విలువైన ఆస్తులను ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేశారని విమర్శించారు. పాలస్తీనాపై ఇజ్రాయెల్ పాశవిక దాడిని దేశ ప్రజలు ముక్తకంఠంతో ఖండించాలని ఆ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తూ కార్పొరేట్లకు దేశ సంపదను మొత్తం కూడా అప్పనంగా అప్పగిస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. దేశం నేషనల్ మానిటేషన్ పైప్ లైన్ పేరుతోని 6 లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటు వ్యక్తులకు దారదత్తం చేశారు. అంతేకాదు, పండుగకు ముందు కూడా తినే ఆహార వస్తువులపైన జిఎస్టీ పేరుతోని 12.5% ట్యాక్సీలు విధించడం మూలంగా నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటాయి. పేదలకు, మధ్యతరగతి ప్రజానీకానికి అనేకమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి కూడా ఉంది. పెంచిన ఏదైతే ధరలు ఉన్నాయో అవి వెంటనే తగ్గించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, కేంద్ర క్యాబినెట్ ఇటీవల ఆమోదించినటువంటి జమిలీ ఎన్నికలు, ఒకే దేశం ఒకే ఎన్నిక అని చెప్పి తీసుకొచ్చినటువంటిది ఈ సిపిఎం పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే ఇది పార్లమెంటరీ వ్యవస్థకు, సమైక్య స్ఫూర్తికి ఇది తీవ్ర విఘాతం కలిగించింది. ఇప్పుడు ఆయా రాష్ట్రాలకు 5 సంవత్సరాల కాల పరిమితిని విఘాతం కలిగించేటువంటి చట్టం ఇది.